వృశ్చిక రాశి వారికి భయంకరమైన అతిపెద్ద సంఘటన ఎదురు కాబోతుంది. వంద శాతం జరిగి తీరుతుంది. వింటే కన్నీళ్లు ఆగవు. ఆలస్యం చేయకుండా వెంటనే చూడండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశిది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, అనురాధ నక్షత్రం నాలుగు పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారికి ఒక భయంకరమైన సంఘటన అయితే ఖచ్చితంగా ఎదురవుతుంది. గుండె జారినంత పని అయితే అవుతుంది. ఈ సంఘటన నుండి మీరు బయటపడడానికి ఒక చిన్న పరిహారం అయితే చేసుకోవాల్సి ఉంటుంది. పొరపాటున కానీ మీరు ఈ ప్రమాదంలో చిక్కుకున్నట్లయితే వృశ్చిక రాశి వారి జీవితమే తల్లకిందులయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయం అనేది మీకు కొంచెం క్లిష్టంగానే ఉంది. గ్రహాల యొక్క సంచారం అనేది మిశ్రమంగా ఉండటం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. దాదాపు ఈ మాసం అంటే మార్చి ముప్పై వరకు కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. లేకపోయినట్లయితే వృశ్చిక రాశి వారు ఊహించని పెను ప్రమాదాలు చెవి చూసే అవకాశం కనిపిస్తుంది. అసలు వృశ్చిక రాశి వారు ఎలాంటి పరిహారాన్ని పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా వృశ్చిక రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా వృశ్చిక రాశి వారికి కొత్త అవకాశాలు అయితే లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల పనులు ముందుకు సాగుతాయి. అలానే ఉద్యోగ వాతావరణంలో మార్పు అనేది ఉంటుంది. ఉద్యోగ ప్రదేశంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి తోటి ఉద్యోగస్తులు కానీ, పై స్థాయి అధికారులు కానీ ట్రాన్స్ఫర్లు లేదా ఇతర రూపంలో మీకు దూరంగా ఉండటం వల్ల ఉద్యోగ ప్రదేశంలో మీకు కొంచెం మనశ్శాంతి అనేది ఉంటుంది. దీనివల్ల మునుపటితో పోలిస్తే మరింత ఉత్సాహంగా పనిచేయడంతో పాటుగా అందరితో ఆనందంగా సమయాన్ని అయితే గడుపుతారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఉద్యోగస్తులు విదేశీయ ప్రయాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం వాయిదా వేసుకోవడమే మంచిది. విదేశీయ ప్రయాణ ఆలోచనలు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ప్రయత్నాలు మొదలుపెట్టినప్పటికీ కూడా అవి మధ్యలోనే ఆగిపోవడం లేదా ఆటంకాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తాత్కాలికంగా వాయిదా వేయండి. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో ఖచ్చితంగా ఆటంకాలు అయితే ఎదురవుతాయి. కానీ అస్సలు భయపడకండి. పట్టుదలతో మీరు ప్రయత్నించుకున్నట్లయితే సక్సెస్ అనేది ఎదురు చూస్తుంది. అయితే వ్యాపార విషయంలో మీకు తెలియకుండా కొంతమంది మీ ప్రత్యర్థులు కానీ శత్రువులు కానీ కావాలనే మీకు కొన్ని ఆటంకాలు కలిగించడం, వ్యాపారంలో ఇబ్బందులు కలిగించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మీ యొక్క ప్రత్యర్థులు, శత్రువులపై ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అయితే ఖచ్చితంగా ఈ సమయంలో వ్యాపార విషయాలు బయట చర్చించకండి. మీరు ఏవైతే రహస్యంగా ఉంచాలనుకుని అవి కొంతమంది నమ్మిన వ్యక్తులకు చెప్పి ఉంటారో వారు వాటిని బయటకు చెప్పడం కానీ లేదా ఇతర రూపంలో అవి బయటకు వెళ్ళిపోయే అవకాశం కనిపిస్తుంది. నలుగురిలో ఉన్నప్పుడు మాత్రం వ్యాపార విషయాలు అస్సలు మాట్లాడకండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం కొంచెం ఒత్తిడి అయితే పెరుగుతుంది. విద్యార్థులు మరింత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. మీరు కోరుకున్నటువంటి ఫలితాలు కావాలంటే రెట్టింపు కష్టాన్ని చేయాలి. అలానే విద్య పరంగా కొంచెం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. కానీ నిరుత్సాహపడకండి. మే తర్వాత నుండి కూడా విద్యార్థులకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ మే వరకు కూడా విద్య పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాలకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు మాత్రం చక్కగా కలిసొస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారి ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఖర్చులు అనేవి విపరీతంగా పెరిగిపోతాయి. ఎంత పొదుపు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా అనుకోని ఖర్చులు అనేవి ఇబ్బంది పెడతాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఒక ఐదు వేలు మిగిలాయి, వీటిని పొదుపు చేద్దామని అనుకుంటారు. వెంటనే ఇంట్లో అవసరమైన ఖరీదైన గృహోపకరణం చెడిపోవడం, లేదా మీరు వాడేటువంటి వాహనాలు చెడిపోవడం, ఏదో ఒక ఆకస్మిక ఖర్చు రావడం, శుభకార్యాలకు వెళ్ళి వారికి ఇవ్వవలసి ఉండటం, ఈ విధంగా అనుకోని ఖర్చులు అనేవి పెరుగుతాయి. కాబట్టి మీ చేతిలో ఉన్నటువంటి ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటిని చాలా వరకు మీరు తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తే మంచిది. అలానే స్థిరాస్తులు కొనుగోలు చేయాలనుకుంటే కాస్త ఆలస్యం చేయడం మంచిది. ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలుకు అస్సలు అనుకూలంగా లేదు. బ్రోకర్ల విషయంలో మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక వృశ్చిక రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం సమస్యలు అనేవి పెరిగే అవకాశం కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీరు ఎంత చేస్తున్నప్పటికీ కూడా కుటుంబం గురించి దాన్ని పట్టించుకోకుండా వారికి చేయలేనటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో వాటినే ఎత్తి చూపడం జరుగుతుంది. అలానే సంతానం కూడా మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం వల్ల సంతాన విషయంలో మీరు కొంచెం ఎక్కువగానే బెంగ పెట్టుకునే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. జీవిత భాగస్వామి విషయంలో కూడా మీకు ఉన్నటువంటి చికాకుల కారణంగా వారితో సమయాన్ని కేటాయించలేకపోవడం లేదా వారిపై తరచూ విసుక్కోవడం వల్ల ఇద్దరి మధ్య కొంచెం దూరం అనేది ఏర్పడుతుంది. ఈ సమయంలో కుటుంబ విషయాల్లో మీరు చాలా వరకు ఓర్పు సహనాలతోనే ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. అయితే తోబుట్టువుల విషయంలో మాత్రం అస్సలు వివాదాలకు వెళ్ళవద్దు. ఎందుకంటే ఈ సమయంలో వివాదం జరిగినట్లయితే చాలా సంవత్సరాలు విడిపోయే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి తోబుట్టువులతో మాట్లాడుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మానసిక ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. వృత్తి పరంగానే కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. శరీర సంబంధిత బాధలు ముఖ్యంగా మలబద్ధకం, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
రాజకీయ పరంగా వృశ్చిక రాశి వారికి కొంచెం మిశ్రమంగా ఉంటుంది. రాజకీయస్తులకు వేసుకున్నటువంటి ప్రణాళికలు సమయానికి అనుకూలంగా జరగకపోవడం వల్ల కొంచెం నిరుత్సాహం చెందుతారు. అలానే అనుచరుల బలం, ప్రజాబలం కూడా కొంచెం తగ్గడం వల్ల మీరు కొంచెం బలహీనపడే అవకాశం కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో విశేషమైన మార్పులు అయితే ఉంటాయి. కళాకారులకు మంచి అవకాశాలు దక్కుతాయి. కళారంగ పరంగా కొంచెం కష్టం అయితే ఉంటుంది. అధిక పనివేళలు ఉండే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగా కలిసి రాబోతున్నాయి. రైతులకి ఈ సమయంలో అనుకున్న విధంగా బాగా పంట చేతికి అందుతుంది. అయితే ఈ సమయంలో మాత్రం వృశ్చిక రాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా దూర ప్రాంత ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే మంచిది. మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా అవతల వ్యక్తి నుండి కానీ లేదా మూగ జంతువులు వాహనాలకు అడ్డంగా రావటం వల్ల భారీ ప్రమాదాలు అయితే జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే దూర ప్రాంత ప్రయాణాలు అయితే అస్సలు ఒంటరిగా చేయకండి. ఈ సమయంలో కనుక మీరు ప్రమాదానికి గురైనట్లయితే దాని యొక్క తీవ్రత కొన్ని సంవత్సరాల వరకు కూడా మిమ్మల్ని వేధిస్తుంది. ఈ సమయంలో మీరు కొన్ని పనులు అయితే చేయవలసి ఉంటుంది. బయటకు వెళ్ళేటప్పుడు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకుని వెళ్ళడం మంచిది. అలానే వాహనాలకి తరచూ కూడా పూజ చేస్తూ వాహనాలకి నిమ్మకాయలు, ఎండు మిరపకాయలు లాంటి దిష్టి సంబంధించిన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మీరు వాహనానికి పెట్టవలసి ఉంటుంది. అలానే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పారాయణం చేయడం కానీ వినడం ద్వారా కానీ అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.